Hello friends, welcome back to my channel. నేటి ప్రశ్న, క్రింది వాటిలో సరికానివి తెలపండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బీహార్ ఎలక్షన్కు సంబంధించిన స్టేట్మెంట్స్ ఇచ్చాడు. వీటిలో సరికాని స్టేట్మెంట్స్ ఏవి అన్నాడు. చూద్దాం చూడండి. బీహార్ అసెంబ్లీలో మొత్తం సీట్లు 245. ఇటీవల వెలువడిన బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ 202 స్థానాల్లో విజయం సాధించింది. మహాగఠబంధన్ కూటమి 34 స్థానాలు దక్కించుకుంది. ప్రశాంత్ కిషోర్ పార్టీ జన్ సురాజ్ 3 స్థానాలు గెలిచింది. అసదుద్దీన్ ఓవైసీ నేతృత్వంలోని ఎంఐఎం పార్టీ 5 స్థానాల్లో గెలిచింది. వీటిలో సరికానివి ఏవి అన్నాడు. చూద్దాం, సరికానివి ఏవి అన్నాడు ఫ్రెండ్స్. ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. బీహార్ అసెంబ్లీ ఎలక్షన్లకు సంబంధించిన ప్రశ్న ఇచ్చాడు ఇక్కడ. చూద్దాం, ఇక్కడ బీహార్ అసెంబ్లీ మొత్తం సీట్లు 245 అన్నాడు. ఇక్కడ ఈ స్టేట్మెంట్ అనేది తప్పుగా ఇవ్వబడింది. బీహార్ అసెంబ్లీ మొత్తం సీట్లు 243 మాత్రమే. ఏ అనేది తప్పుగా ఇవ్వబడింది. మరొక స్టేట్మెంట్, ఇటీవల వెలువడిన బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ 202 స్థానాల్లో విజయం సాధించింది. ఇది సరైంది. మహాగఠబంధన్ కూటమి 34 స్థానాలను దక్కించుకుంది. ఇది సరైంది. ఇక మూడవ statement, D statement, Prashant Kishor party Jan Suraaj 3 స్థానాలు దక్కించుకుందన్నాడు. ఇది తప్పుగా ఇవ్వబడింది. ఏ మరియు డి అనే తప్పు. ఇక చూద్దాం మరొక స్టేట్మెంట్, అసదుద్దీన్ ఓవైసీ నేతృత్వంలోని ఎంఐఎం పార్టీ. చూడండి ఈ స్టేట్మెంట్, అసదుద్దీన్ ఓవైసీ నేతృత్వంలోని ఎంఐఎం పార్టీ 5 స్థానాలను గెలిచింది అన్నాడు. ఇది సరైంది. ఇక్కడ ఇవ్వబడిన ఏ బిసిడిఈ స్టేట్మెంట్లలో ఏ మరియు డి అనేవి తప్పుగా ఇవ్వబడ్డాయి. ఏ మరియు డి అనేది తప్పుగా ఉన్నాయి. ఇక్కడ ఆప్షన్లను చూస్తే ఆప్షన్ 1 అనేది సరైన ఆన్సర్. ఆప్షన్ 1 అనేది సరైన answer. Please like, share and subscribe.